Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారు? మీతో బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ subscribe చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇది సాయంత్రం పూట వ్లాగ్ అండి. మిరపకాయ బజ్జీలు అయితే వేసేసుకుందామని అన్నీ రెడీగా అయితే ఉంచేసాను. నేను ఏం చేస్తానంటే ఇలా పచ్చిమిరపకాయలని ముందుగా ఒకసారి గీరేసి దాంట్లో ఉన్న గింజలు తీసేసి నూనెలో అయితే వేపేసి ఉంచేసుకుంటాను అనమాట. తర్వాత ఇంకా వాము, ఉప్పు, శనగపిండి కలిపింది దాంట్లో కూరేసి ఇలా బజ్జీ అయితే వేసేస్తాను. సాయంత్రం పూట చాలా బాగుంటుంది కదా అని చెప్పి అప్పుడప్పుడు ఇలా అయితే వేసుకుంటూ ఉంటాను అనమాట. బయట తెచ్చుకున్నవి ఏంటంటే గ్యాస్ ఎక్కువ పట్టేస్తుంది కదా అని ఇంట్లో ఫ్రెష్గా చేసుకోవడం వలన హెల్త్కి బాగుంటుందని ఎక్కువగా మిరకాయ మిరపకాయ బజ్జీ అంటే నేను ఇంట్లోనే ఎక్కువగా వేస్తూ ఉంటానండి.
ఇలా మిరపకాయ బజ్జీలు అన్నీ వేసేసిన తర్వాత కొద్దిగా పిండి అయితే ఉందండి.
ఇలాగా మిరపకాయ బజ్జీలు వేసేసిన తర్వాత ఒకటో రెండో మిరపకాయలు ఉంటే కనుక ఇలా పిండిలో కలిపేసి వేసేస్తుంటారండి.
ఆ పిండిని మనం చక్కగా ఇలాగా
కొద్దిగా పిండి అయితే మిగులుతుంది కదా, దాంట్లో వాము, ఉప్పు వేసేసి ఇలా ఫ్రై చేసేస్తాను నూనెలో వేసి.
పిండితో కలిపేసుకొని చక్కగా ఇలా వేసేసుకుందాము.
పిల్లలు అన్నంలో అద్దుకోవడానికి కూడా బాగుంటుందని చెప్పేసి
ఇవి చారులో అద్దుకున్నా ఉట్టివి తిన్నా చాలా బాగుంటాయి.
చారులో అద్దుకున్న, పులుసులో కలుపుకున్న చాలా బాగుంటాయి. ఇలాగా చేయడం వలన మనం పిండి పాడవకుండా ఉంటుంది, చక్కగా మనకి తినడానికి కూడా ఇవి బాగుంటాయి.
ఏమవుతాయో ఎవరు.
ఇంకా ఈ పని అయిన తర్వాత మనకి శ్యామలా నవరాత్రులు అయితే వస్తున్నాయి కదండి, రేపు పదవ తారీఖు దగ్గర నుంచి, శనివారం నుంచి అనమాట.
హాయ్ గైస్, చూసారా ఎలా మండుతుందో? ఆపునా.
అందుకని చెప్పి నేను రామచిలకనైతే క్లాత్తో కుడదామని చెప్పి ఇలా గ్రీన్ క్లాత్ అయితే తీసుకున్నాను. నా దగ్గర ఉన్నది ఇదే కాబట్టి ఇలా తీసుకొని ఒకసారి చిలక షేపులో కట్ చేశాను దీన్ని. దీంట్లో కాటన్ పెట్టేసేసి ఇంకా చేత్తోనే కుట్టాలండి, మిషన్ మీద కాదు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట, శ్యామలా నవరాత్రులు అంటే రామచిలక గుర్తు కదా జ్ఞానానికి అని చెప్పి సరస్వతీదేవికి, అందుకని చెప్పి ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. రామచిలక ఎక్కడ దొరకలా నాకు కొనేందుకు, నిజమైంది కాదు బొమ్మ, అందుకని చెప్పి నేనే ఈసారి కుట్టేశానండి. ఇలా వేసేసి మొత్తం చుట్టూ సూత్తో కుట్టేసి లోపల కాటన్ అయితే నింపేసిన తర్వాత ఎలా ఉందో చూడండి, రామచిలక అయితే చాలా బాగుందనమాట. ఇప్పుడు అమ్మవారిని రెడీ చేస్తాం కదా మనం, అప్పుడు అమ్మవారి దగ్గర పెట్టడానికి ఇది రామచిలకని. ఇంకా నా దగ్గర పాతది అమ్మవారి ఫేస్ ఉంది కదండి, మీకు చూపించాను కూడా నేను ఒకసారి క్రిందటిసారి, పింక్ కలర్లో వేశాను దానికి ఫేసు పైన. ఇదిగోండి దగ్గరగా అయితే చూద్దాము ఎలా ఉందా. పైన కిరీటం పైన కలర్ అది పోయిందని చెప్పి కలర్ అయితే తీసుకొచ్చాను నేను, గోల్డ్ కలర్ని. అదైతే వేసేద్దాం మనం. బ్రష్ కూడా కొద్దిగా వెడల్పాంటి బ్రష్ అయితే ఇచ్చాడు షాప్ అతను. అదిగోండి దగ్గరగా చూస్తే ఇలా అయితే ఉన్నారనమాట అమ్మవారి ఫేసు. ఈ గోల్డ్ కలర్ కిరీటానికి అయితే వేసేద్దాం చుట్టూ.
హ్మ్. ఫేస్ మాత్రం చాలా కళగా ఉంది కదండీ. పింక్ కలర్‌లో ఉంది కదా ఫేసు. ఇంకా నా పింక్ కలర్ కాదు, ఈసారి శ్యామలాదేవి గ్రీన్ కలర్‌లో ఉంటుందన్నమాట ఫేసు. అమ్మవారు మాతంగి మాత, రాజమాతంగి. అందువలన చక్కగా అలా అయితే వేద్దామని అయితే అనిపించింది ఈసారి. వేసేద్దాం అలాగా. నేను శ్యామలా నవరాత్రులు మొదలెట్టి ఏడెనిమిదేళ్ళు అవుతుందండి. ప్రతి సంవత్సరం కూడా ఆపకుండా చేస్తూ ఉంటాను. కుదిరితే ముత్తైదువులను పిలిచి భోజనం పెట్టుకుంటాను, లేకపోతే లేదు.
ఎలా నువ్వు సీరియల్ చూసి ఎన్ని కావాలంటే అది తీసుకొని చేసి పెట్టు.
ఇంట్లోనే పూజ చేసుకుంటూ ఉంటాను ఆ తొమ్మిది రోజులు మాత్రం.
నీకు ఎన్ని కావాలి చేసి పెడతాను బట్టి.
ఆపడం ఎందుకు అని చెప్పి మొత్తం చేసేసుకోవడం. గోల్డ్ కలర్ వేసాక చాలా బాగుంది కదండి. ఫేస్కి ఏంటంటే ఇలా ఈ గ్రీన్ షేడ్ వేద్దామని చెప్పేసి చిలకాకు పచ్చ ఫేస్ కలరు మొత్తం వేసేసిన తర్వాత ఇలా అయితే ఉన్నారనమాట అమ్మవారు. చక్కగా చీర అది కట్టేసేసి పూజ అయితే చేసేసుకుందాం. అప్పుడు మళ్ళీ మీకు ఆ వ్లాగ్ని షేర్ చేస్తాను, చూస్తూ ఉందరు. కానీ అమ్మవారికి చీర అలంకరణ అన్నీ అలంకరించిన తర్వాత ఇలా గ్రీన్ కలర్ మ్యాట్లు కూడా వేసేసి కింద చక్కగా అలంకరిద్దాము అని చెప్పి అయితే ఆన్లైన్లో తెప్పించానండి. ఇవి ఇవి రెండు కలిపి వన్ సెవెంటీ అయితే అయ్యాయి. తర్వాత మా పై ఫ్లోర్లో ఉన్న శ్రీదేవి గారు రేక్కాయలు అయితే పంపించారనమాట. రేగి వడియాలైతే పెట్టేసుకుందాము. కడిగేసేసి ఇలాగా రుబ్బేసాను నేను మిక్సీలో, రోట్లో అయితే రుబ్బలేదు. కొద్దిగా ఉప్పు, కారం, జీలకర్ర, బెల్లము వేసేసి ఇలా అయితే పట్టుంచేసేసుకున్నాను. ఎన్ని వడియాలు వస్తే అన్ని వడియాలు అవుతాయి అని చెప్పేసి. ఇదిగోండి కవర్లు అవి కడుగుంచేసుకొని డాబా మీదకి వెళ్ళేసి ఇలా అయితే పెట్టేశాను అనమాట. దానిపైన కవరు అది వేసి ఉంచేసాను. మూడు రోజులు నాలుగు రోజులు అయిన తర్వాత ఆరిపోయాయి. ఇంకా వీటిపైన చక్కగా నెట్ అయితే వేసేసాను. వేసేసి ఉంచేసిన తర్వాత ఇలా అయితే ఆరిపోయాయండి శుభ్రంగా. ఇంకా ఒక టిన్లో వేసేసి స్టోర్ చేసి ఉంచేసాను. క్రిందటి వారం చండీ హోమం జరిగిందండి మేనేజర్ గారి ఇంట్లో అనమాట. కాబట్టి ఒకసారి వెళ్ళి నమస్కారం చేసేసుకుందాము. మనం యాగం చేసినప్పుడు కానీ హోమాలు చేసినప్పుడు కానీ అక్కడ దేవతలు వస్తారండి, మన కంటికైతే కనిపించరని చెప్తారు కదా పెద్దలు. అందుకని చెప్పేసి మనం చెయ్యకపోయినా వెళ్ళి చూసినా సరే ఆ దేవతల కంటి చూపు అయితే మన మీద పడుతుంది కదా. అందుకని చెప్పి ఒకసారి వెళ్ళేసి చక్కగా దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. అక్కడికి మాతాజీ వచ్చారనమాట. ఈ మాతాజీని నేను వీడియోలో చూడటమే కానీ యూట్యూబ్ యూట్యూబ్ దాంట్లో శ్రీచక్రం గురించి, మానవంలో ఉండే చక్రాల గురించి, ఆధ్యాత్మికత అనేది జీవితంలో ఎలా అమల్చుకోవాలి అని చెప్పడం అంతా వింటూ ఉంటాను అనమాట. డైరెక్ట్గా చూసేసరికి చాలా ఆనందం వేసేసింది అమ్మని. చాలా హ్యాపీ అనిపించేసింది. చక్కగా పూర్ణాహుతి సమయానికైతే వెళ్ళాను నేను. అక్కడ పూర్ణాహుతి జరుగుతుంటే చూసేసి నమస్కారం చేసుకొని ఈయన నేను కూడా ప్రదక్షిణం అయితే చేసామన్నమాట. మూడు ప్రదక్షిణాలు చేసేసి చక్కగా ఇంటికైతే వచ్చేసాము. ఇలాంటి కార్యక్రమాలకి వెళ్ళడం వలన ఎంతో కొంత పుణ్యం ఆర్జించుకుంటాం అనమాట. ఆ ఆర్జించుకోవడం అది మనకి ఏ కష్టకాలంలో అయినా సరే మనకి సహాయపడుతుందనే నమ్మకము. ఎక్కడన్నా పెద్ద పెద్ద హోమాలు పూజలు జరుగుతున్నాయంటే కనీసం వెళ్ళి మనం మన ధర్మం ప్రకారం మనం దండం పెట్టుకొని ఎంతో కొంత చక్కగా అక్కడ సేవ చేసి వస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు పెద్దలు. ఇలా అయితే జరిగిందండి లాస్ట్ వీకు.
మాతాజీని చూడగానే నాకు అసలు మాట రాలేదండి, గొంతుకిలోంచి అసలు మాట్లాడలేకపోయా అనమాట. అంత అమ్మ తేజస్సు అలా ఉన్నారు అమ్మ. నిజంగా చక్కగా పాదాలు ముట్టుకొని ఇచ్చారు. నమస్కారం పెట్టేసేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాం ప్రసాదం తీసుకొని. ఇలాగ హోమం అంతా అయిపోయిన తర్వాత ఈయన వస్తారో రారో అనుకున్నాను, ఈయన కూడా వచ్చారండి. ఇద్దరం కలిసి వెళ్ళేసి చక్కగా ఆ హోమగుండం చుట్టూతా మూడు ప్రదక్షిణలు అయితే చేసేసి నమస్కారం చేసుకొని ఒక పావు గంట అక్కడ కూర్చొని ప్రసాదం తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాను అనమాట. ముందుగా ఆయన వస్తారో రారో అని నేనైతే ప్రదక్షిణ చేసేసాను. తర్వాత తీసుకెళ్ళడానికి వచ్చారు ఈయన. ఇద్దరం కలిసి మళ్ళీ ప్రదక్షిణ అయితే చేసాము. అది వీడియో అయితే తీయలేదనమాట, ప్రతిదానికి బాగుండదు కదా వీడియో తీస్తే అని.
ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట.